హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక తీరంలో శనివారం నాడు అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇప్పుడు దానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కూడా కొనసాగుతోంది. ఇక వీటి ప్రభావంతో బుధవారం వరకు కూడా తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో ఇక సోమ మంగళవారాల నుంచి అయితే కనుక ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. సో రేపటి నుంచి అయితే కనుక ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవబోతున్నాయి. ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాల్లో చూస్తే కనుక శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక అలాగే ప్రకాశం, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ఇక నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో కూడా అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక మంగళవారం నుంచి శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ జిల్లా, కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవచ్చని అయితే ప్రభుత్వం అయితే వాతావరణ విభాగం అయితే అంచనా వేస్తుంది. ముఖ్యంగా ఈ అల్పపీడనం ప్రభావంతో దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు 30 నుంచి 55 కిలోమీటర్ల పైగా వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్లొద్దని అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఇదే సమయంలో ఉష్ణోగ్రతలు కూడా భారీగా పడిపోతున్నాయి. రాష్ట్రంలో చలి తీవ్రత కొనసాగుతోంది. తెలంగాణ, ఒడిశా సరిహద్దుల్లోని పలు ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 3 నుంచి 4 డిగ్రీలు అయితే తక్కువగా నమోదవుతున్నాయి. ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులో శుక్రవారం రాత్రి అత్యల్పంగా 7 డిగ్రీలు నమోదైంది. అదే జిల్లాలోని డుంబ్రిగూడలో 7.6, హుకుంపేట, మంచంగిపుట్టులో 8.9 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ఇక ఈ సమయంలో అయితే కనుక ఈ నెల 21వ తేదీ నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం ఉందంటున్నారు. దీని ప్రభావంతో ఈ నెల 24 నుంచి 27 వరకు కూడా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో మళ్ళీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ ఈ యొక్క ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం కనుక పరిస్థితులు అనుకూలించినట్లయితే వాయుగుండంగా మారేందుకు కూడా అవకాశం ఉంది. ఈ వాయుగుండం ప్రభావం దక్షిణ కోస్తా ప్రాంతంలో ఎక్కువగా ప్రభావం చూపే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతానికైతే కనుక శ్రీలంక తీరంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రానున్న 2 నుంచి 3 రోజుల పాటు ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు, పిడుగులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.